విఐటి-ఏపి విశ్వవిద్యాలయంలోఘనంగా ప్రారంభమైన,విటోపియా 2025 వార్షిక క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవం. విటోపియా 2025 వార్షిక క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవం ది నాడు మొదటి రోజు సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అనంతరం సంగీత మరియు నృత్య విభాగాలలో మొదటి దశ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటలకు వసుదైకం అనే వివిధ రాష్ట్రాల సంస్కృతిని ప్రతిబింబించే సాంప్రదాయ ర్యాలీతో ప్రారంభమయ్యింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడికొండ శాసన సభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడా మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అవసరమని, అవి విద్యార్థుల మానసికాభివృద్ధికి ఎంతో దోహదపడతాయని, విటోపియా వంటి క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవం ద్వారా విద్యార్థులు తమ క్రీడా, సాంస్కృతిక ప్రతిభను పెంపొందించుకోవటానికి సాధ్యపడుతుందని తెలియచేశారు. విఐటి వైస్ ప్రెసిడెంట్ శంకర్ విశ్వనాథన్ మాట్లాడుతూ విటోపియా 2025 వార్షిక క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవంలో పాల్గొన్న విద్యార్థులకు అభినందనలు తెలియచేశారు. విఐటి-ఏపి విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డా. కోటా రెడ్డి మాట్లాడుతూ విశ్వవిద్యాలయం సాధిస్తున్న ప్రగతిని గూర్చి వివరించారు.
Give the leadership in the future.
గత 3 సంవత్సరాలుగా అవుట్లుక్ ర్యాంకింగ్స్లో అభివృద్ధి చెందుతున్న ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు కేటగిరిలో దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని తెలియచేశారు.
As a citizen of this country, we have to participate all such type of activities. I think it is a program organized for 3 days and your chairman or vice chairman, vice president promised to do it for 4 days in the next time.
సాయంత్రం జరిగిన pro షోలో సెహరి band, Swarag band, DJ పరోమాల సంగీత విభావరి అందరినీ ఆకట్టుకుంది.
Vitopia is a cultural and sports event, and for people, most of you think that you may win or lose. There is no question, because it is participation itself is a great thing. In such an institution, it is a beautiful campus and the management has developed it like anything. Amaravathi will be the future of the India because lot of development works are taking place in this area, and I wish all the best because nearly 1500 students are participating from different states and different events are organizing. I thank all the organizers and I caution the student dean to take care of all the students and their activities, their well-being also. I wish you all the best in the coming events. Thank you very much for inviting me to this function, and I also thank Vice President Sri Shankar Viswanathan to invite me to participate in this program. I wish you all the best. Thank you.